ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు జిల్లాలో పర్యటించనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనను ప్రోటోకాల్ నిబంధనల ప్రకారం పటిష్ట ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులను ఆదేశించారు. మంగళవారం రాత్రి జిల్లా S P Ashok Kumar, J C Aditya Singh, D R O Vishweshwar నాయుడుతో కలిసి జిల్లాలో ముఖ్యమంత్రి పాల్గొనే సీకే దిన్న మండల పరిధిలోని పబ్బాపురం సమీపంలో ఏర్పాటు చేసే బహిరంగ సభాస్థలం వద్ద జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులతో సమావేశం నిర్వహించి పలు సూచనలను చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా పర్యటనలో భాగంగా విధులు కేటాయించిన అధికారులందరూ ప్రోటోకాల్ నిబంధనలను తూచా తప్పక పాటించాలన్నారు. ముఖ్యమంత్రి పాల్గొనే సభా ప్రాంగణం పరిసరాలలో పారిశుద్ధ్య పనులు పక్కాగా ఉండాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి పాల్గొనే ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Kadapa R D O John Irwin, D P O Rajyalakshmi, D M H O doctor Nagaraju, police fire officer Dharmarao, విద్యుత్ are and B P R S E Srinivasa Reddy, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Bharathavanitha T V.